అందరికీ నమస్తే, welcome back to Shri SAI TUTORIAL. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ని కనుక చూసుకుంటే ఎస్ఎస్సికి సంబంధించినటువంటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ MTS, అదేవిధంగా హవాల్దార్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినటువంటి సంగతి తెలిసిందే, చాలామందికి తెలియకపోవచ్చు కూడా. అయితే ఇక్కడ కేవలం 10వ తరగతి అర్హతతో వీటికి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తెలుగులో ఎగ్జామ్ రాయడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా గతంలో చూసుకుంటే 8320 పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మరికొన్ని పోస్టులను పెంచడం ద్వారా ఇక్కడ 9500 వరకు అయితే పోస్టుల సంఖ్య అనేటువంటిది పెరిగింది. 10వ తరగతి అర్హతతో వీటికి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే తెలుగులో ఎగ్జామినేషన్ అనేటువంటిది రాయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటువంటివి మనకు అందుబాటులో ఉన్నాయి. ఎగ్జాంపుల్గా మనకు తెలంగాణకు సంబంధించి హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ మూడింట్లో ఉన్నాయి. అదేవిధంగా ఏపీకి సంబంధించి చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, అదేవిధంగా విజయనగరము, విజయవాడ, విశాఖపట్నము, ఈ రకంగా మనకు ఏపీలో సెంటర్స్ అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల వాళ్ళు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రజెంట్ కనుక చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి డేట్ అనేటువంటిది గతంలో చూసుకుంటే 31 జూలై వరకే ఉండింది. దీన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. 31 నుంచి ఇప్పుడు మనకైతే 3 తారీఖు వరకు, అంటే నెక్స్ట్ మనకు ఇవాళ ఒకటి కదా, ఇంకా 2 రోజులు అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఫ్రీ అప్లై చేసుకోవడానికి ఇక్కడ కొంతమందికి అయితే ఫ్రీగా ఉంది. అంటే నార్మల్గా జనరల్ క్యాండిడేట్స్, రిజర్వేషన్ లేనటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే OC candidates, open category candidates వచ్చేసి మనకి ఇక్కడ 100 రూపాయలు పేమెంట్ అనేటువంటి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎస్ఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో మనకు టీఎస్పీఎస్సికి ఏ రకంగా రిజిస్ట్రేషన్ అదంతా ఉంటుందో అదే రకంగా ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇక్కడ ఉమెన్స్, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, దాని తర్వాత నెక్స్ట్ మనకు పీడబ్ల్యూడి వాళ్ళకైతే ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఫ్రీగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేటువంటివి వచ్చేస్తాయి. క్లియర్గా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ ఎంత, ఏ రకంగా దీనికి సంబంధించిన పోస్టులు ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి విధి విధానాలు అనేటువంటివి ఏ రకంగా ఉంటాయి అనేటువంటి అంశాల గురించి కూడా మీరు క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఎక్కువ మంది కామెంట్స్ చేస్తే నేను కూడా మీకు ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మొత్తంగా ఇప్పుడు 9500 వరకు అయితే పోస్టులు అనేటువంటివి ఉన్నాయి దేశవ్యాప్తంగా. ఇంట్రెస్ట్ ఉంటే అంటే దేశవ్యాప్తంగా గన్నే ఉన్నాయా అని అనుకుంటారు. కానీ చాలామంది మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా సపరేట్గా ఈ రకమైనటువంటి పోస్టుల మీద కాన్సన్ట్రేషన్ చేయడం ద్వారా వీలైనంత తొందరగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ 10వ తరగతితో దాని తర్వాత తెలుగులో ఎగ్జామినేషన్ ఉన్నది కాబట్టి చాలామంది అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకోండి, కొన్ని పోస్టులు అంటే సపరేట్ కేటగిరీ నిన్ను 9000 అన్నాం కదా, ఇక్కడ 4887కు సంబంధించి ఇక్కడ హవాల్దార్కు వీటిలో ఉన్నటువంటి ఈ పారా 2.1లో ఉన్నటువంటి పోస్టులు కనుక చూసుకుంటే 4887 నుంచి 6144 వరకు పెంచారు. అంటే మొత్తంగా 8320 వరకు ఉన్న పోస్టులు 9553 ఆ రకంగా పెరగడం జరిగింది. ఆ అంశాలన్నింటినీ కూడా క్లియర్గా చూసుకోండి. అప్లికేషన్ డేట్ కనుక చూసుకుంటే మనకి ఇక్కడ 31కి ఉండే, ఇక్కడ లాస్ట్ డేట్ కనుక చూసుకుంటే 3 ఆగస్టు, మళ్ళీ మళ్ళీ పెంచారు కాబట్టి ఈ రకమైనటువంటి అంశాన్ని మీరు చూసుకోండి. ఇక్కడ ఎస్ఎస్సికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అది కంప్లీట్ అయ్యే వరకు ఎప్పుడైనా కూడా పోస్టుల సంఖ్య అనేటువంటిది పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తు పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ సీటెట్కి సంబంధించినటువంటి 19th ఎడిషన్కి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది నిన్న రిలీజ్ కావడం జరిగింది. ఇంకా చూసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. పేపర్ 1కి సంబంధించి 8,30,000 మంది 30,242 మంది అప్లై చేస్తే ఇంతమంది అపియర్ అయినరు, ఇంతమంది క్వాలిఫై అయినరు. అదేవిధంగా పేపర్ 2కి సంబంధించి ఇంతమంది అప్లై చేస్తే ఇక్కడ 14 లక్షల మన 7,332 మంది అపియర్ అయినరు. దాని తర్వాత నెక్స్ట్ 2,39,120 మంది క్వాలిఫై అయినరు. ఈ రకమైనటువంటి అంశాలను అయితే మీరు చూడవచ్చు. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా రాస్తారు కాబట్టి నెక్స్ట్ ఫ్యూచర్లో కేవీఎస్ కానీ ఎన్వీఎస్ కానీ వాటికి రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు ఏపీ నోటిఫికేషన్ ఉంది, మీరు క్వాలిఫై అయినారు అనుకోండి, ఇందులో అంటే మనకు జస్ట్ బీసీ వాళ్ళకు 75 మార్కులు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు పీడబ్ల్యూడి వాళ్ళకు 60 మార్కులు వస్తే మనకు ఎలిజిబుల్ కదా మన స్టేట్లలో. కాబట్టి ఆ రకంగా మీరు ఇందులో అన్ని మార్కులు వచ్చినప్పటికి కూడా మీరు ఒకవేళ మీకు స్టేట్లకు సంబంధించి టెట్ లేకపోతే అక్కడ కూడా మీరు ఎగ్జామ్ రాయడానికి అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ మనకు కేవీఎస్ ఎన్వీఎస్కి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా వస్తాయి అక్టోబర్ వరకు. వాటికి కూడా మీకు ఈ రకమైనటువంటి సీటెట్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో నేను వీడియో అనేటువంటిది ఆల్రెడీ చాలా రోజుల క్రితమే చేశాను. ఇక్కడ సీటెట్కి సంబంధించినటువంటి క్వాలిఫై మార్క్స్ అని కొట్టి శ్రీ సాయి ట్యూటోరియల్ అని టైప్ చేయండి, మీకు యూట్యూబ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ అంశం చూసుకుంటే టీచర్ల సభకు రండి అనేటువంటి అంశం మొన్న మనం అనుకున్నాం కదా. టీచర్లకు సంబంధించి ఆగస్టు 2న అయితే సభ అయితే ఉంది. రేపైతే దీనికి సంబంధించినటువంటి సభ అయితే ఉన్నది. ఇందులో భాగంగా ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ నేతలు వివిధ సమస్యలు సభ ఏర్పాట్లు చర్చించడం జరిగింది. ఇక్కడ ఉపాధ్యాయ సంఘాల నేతలు మాట్లాడుతూ పాఠశాలకు ఉచిత విద్యుత్ సరఫరా, పరిశుభ్రత కోసం స్వచ్ఛ కార్మికుల నియామకం తదితర అంశాలను సీఎం ఆగస్టు 2న అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశం ఉన్నారు. అదేవిధంగా బీఈడీ అర్హత ఉన్నటువంటి వారికి కూడా పదోన్నతి కల్పించాలన్నటువంటి డిమాండ్ పైన కూడా సానుకూల నిర్ణయం రావచ్చు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. బీఈడీ ఉన్న వాళ్ళకు కూడా ప్రమోషన్ ఇవ్వాలనేటువంటి అంశం పైన కూడా మాట్లాడారు. అదేవిధంగా కొత్త టీచర్లకు సంబంధించినటువంటి నియామక ప్రక్రియ పైన కూడా ఖచ్చితంగా మాట్లాడతారు. ఎందుకంటే ఇక్కడ ఈ కొత్త నియామక ప్రక్రియ అనేటువంటిది కంప్లీట్ అయితే వాళ్ళ స్థానాల నుంచి వాళ్ళకి రిలీవ్ అవుతారు కాబట్టి ఆ రకమైనటువంటి అంశం కూడా ప్రధానంగా ఉంటుంది. ఆ అంశాన్ని కూడా మనం గుర్తించాలి. రేపు దీనికి సంబంధించినటువంటి మీటింగ్ అయితే ఉంది. ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూల్గా అంగన్వాడీలు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. సవలతులకు ఫండ్స్ రిలీజు. ఇక్కడ సొంత బిల్డింగు రిపేర్లు, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్తో పాటు టాయిలెట్స్ ఏర్పాటు, యాదాద్రికి రూపాయలు 98.13 లక్షలు, అదేవిధంగా సూర్యాపేట అంటే ఈ రెండు జిల్లాలకు సంబంధించారు. దాదాపుగా అన్ని జిల్లాలకు సంబంధించి ఈ రకంగా మన అంగన్వాడీ సెంటర్లను కనుక చూసుకుంటే ప్రీ ప్రైమరీ స్కూల్గా ఇక్కడ దీన్ని అయితే అప్గ్రేడ్ చేస్తున్నారు కాబట్టి ఈ అంశాలను మనం చూడాలి. ఇక్కడ అంగన్వాడీలను ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మార్చేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా వీటిని మరింత బలోపేతం చేయనుంది. ఇప్పటికే అంగన్వాడీ టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా పిల్లలకు ఏ నెలలో ఏం బోధించాలో సూచిస్తూ రెండు రకాల బుక్స్తో పాటు యూనిఫామ్స్ కూడా అందజేస్తుంది. తాజాగా పలు సెంటర్లను గుర్తించి వాటిలో సవలతులను ఏర్పాటుకు ఫండ్స్ రిలీజ్ చేయాల్సినటువంటి చేసింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ రకంగా అప్గ్రేడ్ చేయడమే కాదు, సపరేట్గా ప్రీ ప్రైమరీకి సంబంధించినటువంటి డిఎడ్ కోర్సు చేసినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా వీటికి సంబంధించినటువంటి టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియను కూడా చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఉద్యోగాల భర్తీపై కేటీఆర్ వర్సెస్ సీతక్క అంటూ మనం అంశాన్ని చూస్తున్నాం. అశోక్ నగర్ చౌరస్తాకు రేవంత్ రావాలి, ఒక్క ఉద్యోగం ఇచ్చారని నిరూపిస్తే రాజకీయ సన్యాసం అని కేటీఆర్ అంటున్నారు. ఇక్కడ 10 ఏళ్లలో చేయని 8 నెలల్లో చేశామని మంత్రి సీతక్క అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఇవన్నీ పక్కకు పెడితే మనకు కావాల్సింది ఏంటంటే ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ ఈ అసెంబ్లీకి సంబంధించిన సెషన్లోనే రిలీజ్ చేస్తామన్నారు. దానికి సంబంధించి ఉలుకు పలుకు లేదు. ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉంది, దానికి సంబంధించిన అంశాలపైన కూడా చర్చ జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అసలు ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఎప్పుడు రిలీజ్ చేస్తారో కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలను చూస్తే గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణం చేయించినటువంటి హైకోర్టు సీజే అలోక్ ఆరాధే, హాజరైనటువంటి మండలి చైర్మన్, అసెంబ్లీ స్పీకర్, సీఎం, మంత్రులు అనేటువంటి అంశం. తెలంగాణకు రావడం సంతోషంగా ఉందని గవర్నర్ అయితే అనడం జరిగింది. రుణమాఫీతో రైతులకు పెద్ద రిలీఫ్ అని వ్యాఖ్య. ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కొత్తగా మన తెలంగాణకు సంబంధించిన గవర్నర్ ఎవరంటే జిష్ణుదేవ్ వర్మ. ఈ అంశాలను మనం చూసుకోవాలి. అంతకుముందు ఎక్కడ పనిచేసిండు ఆ రకమైనటువంటి అంశాలను కూడా మనము ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గవర్నర్ నియామకానికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏంటి, ఆ రకమైనటువంటి అంశాలన్నీ కూడా పాలిటీ పరంగా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ యూపీఎస్సీ చైర్మన్గా ప్రీతి సుదాన్ రీసెంట్గా వార్తల్లో నిలిచినటువంటి నియామకాలపైన కూడా రెగ్యులర్గా ప్రశ్నలు ఏంటి వస్తున్నాయి కాబట్టి ఈ అంశాలను అయితే మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ హమాస్ చీఫ్ ఇక్కడ ఇరాన్ రాజధాని టెహ్రాన్లో హనియా ఇంటిపైన మిసైల్ దాడి అనేటువంటి అంశం. ఇక్కడ హామాస్ దాని తర్వాత ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి దాడులు అంటే చాలా రోజుల నుంచి కొనసాగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇలాంటి అంశాలపైన మనం ప్రత్యేకంగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ హామాస్ చీఫ్ అయితే చనిపోవడం జరిగింది. ఈ హానియా గురించి మీరు ఒకసారి ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటాయి ఇంటర్నేషనల్ అఫైర్స్లో భాగంగా. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకి ఇక్కడ వెలుగు సక్సెస్లో భాగంగా మనకి <coughs> సారీ అండి, ఇక్కడ సుప్రీంకోర్టు తొలిసారిగా ప్రత్యేక లోక్ అదాలత్ అనేటువంటి అంశము, దాని తర్వాత పాంగాంగ్ సరస్సు పైన వంతెన అనేటువంటి అంశం, జాతీయ ఆదాయానికి సంబంధించి ఇక్కడ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవి మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను కరెంట్ ఈవెంట్స్కి సంబంధించి. ఈ రకంగా మనకి ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.